తీర్థి దిద్దాల లక్ష్యంతోనే ఈ పీ ఫోర్ కార్యక్రమం స్థాపించాం దాంట్లో భాగంగా షరణి ఏకంగా ఇక్కడ ఉన్న కొంత కుటుంబాల్ని దత్తకు తీసుకుంటాం కూడా జరిగింది దాంతోపాటు ప్రభుత్వం ఇస్తున్న యూనిఫామ్స్తో పాటు ఏకంగా నారాయణ మాస్టర్ గారు అదనంగా నాలుగు జత్తల బట్టలేమి ట్రాన్స్పోర్టేషన్ బ్రేక్ఫాస్ట్ కూడా ఉచితంగా ఈరోజు విఆర్ హై స్కూల్లో అందజేస్తాం జరిగింది నేను శాసనసభ సాక్షిగా చెప్పా ఒక విద్యాశాఖ మంత్రిగా తృప్తి ఎప్పుడొస్తుందంటే ప్రభుత్వ పాఠశాలల ముందల పాఠశాల ఫుల్ అడ్మిషన్స్ క్లోజ్డ్ అనే బోర్డు వచ్చినప్పుడే నాకు తృప్తి వస్తుందని చెప్పా అలాంటిది ఆరు నెలల్లో చేసి చూపించిన వ్యక్తి మాస్టర్ నారాయణ గారని ఈ సభాముఖం మీ అందరు తెలుపుకుంటున్నా ఈ స్కూల్ ఏర్పాటు చేస్తున్నప్పుడు ఇద్దరు పిల్లలు పెంచలయ వెంకటేశ్వర్లు నిరుపేద నుంచి వచ్చిన ఈ ఇద్దరు పిల్లలు బాగా చదవాలనుకుంటున్నాం మాకు అవకాశం లేదని ఇక్కడ కలెక్టర్ గారు వచ్చినప్పుడు కలుస్తాం జరిగింది ఆ ఇద్దరు పిల్లల్ని నేను వ్యక్తిగతంగా దత్తకు తీసుకొని కేవలం హై స్కూలే కాదు ఉన్నత విద్య కూడా అందించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభా ముఖం నేను హామీ ఇస్తున్నా ఇక్కడున్న పిల్లలందరిని నేను ఒక విషయం కోరాలనుకుంటున్నా జీవితంలో మనం ఛాలెంజ్ స్వీకరించాలి అందరూ ఒక మార్గం ఎంచుకుంటారు కానీ మనం ట్రెండ్ సెటర్స్గా మారాలి ఇక్కడ ఉదాహరణగా రెండు ఇస్తాను ఆ జీవిత ప్రయాణంలో మొదటిది రెండు వేల పంతొమ్మిదిలో నేను మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేశా అది తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై తర్వాత గెలవని నియోజకవర్గం ఒక పట్టుదలతో చరిత్ర తిరిగి లక్ష్యంతో నేను పోటీ చేశా ఓడిపోయా ఓడిపోయిన రోజు బాధ కలిగింది కానీ రెండో రోజు నుంచి ఆ బాధ నాలో కసి పెంచింది పట్టుదల పెంచింది మళ్ళీ ఇక్కడనే పోటీ చేయాలా ఇక్కడనే గెలవాల లక్ష్యంతో ఐదు సంవత్సరాలు కష్టపడ్డా ఆ ఐదు సంవత్సరాల కష్ట ఫలితం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు రాని మెజారిటీ మొన్న నాకు ప్రజలు ఇచ్చి శాసనసభకు పంపించారు రెండోది నేను విద్యాశాఖ మంత్రి అవుతాం గతంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ చేశారు కానీ ఈసారి విద్యాశాఖ మంత్రి అవ్వాలని నేను కోరా అది టీవీలో వచ్చినప్పుడు చాలామంది సీనియర్ల దగ్గర నుంచి జూనియర్ల వరకు నాకు ఫోన్ చేసి అంత కఠినమైన శాఖ నీకు అవసరమా సంఘాలు ఉంటాయి